ఇక్కడ ఇంకో లైవ్ అప్డేట్ చూసుకుంటే పవన్ ఇక్కడ కిచెన్లో వంట చేస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావురా అంటే గుడ్లు చేస్తున్నా, గుడ్లు ఇగురు చేస్తున్నా అనేసి అంటే ఇంకా కళ్యాణ్ ఏదో అనగానే ఏరా ఏరా అని అంటే అక్కడ ఇమాన్యుయల్ ఏరా ఏరా అంటూ కామెడీ చేసుకుంటూ నవ్వుకుంటారు వీళ్ళు. ఇంకా నవ్వుకునేటప్పుడు అక్కడ తనుజ ఏం చేస్తుందంటే కళ్యాణ్ తోటి అరే ఒక్కసారి వెళ్ళి వాడిని హగ్ చేసుకోరా అంటుంది. అయితే ఎందుకు ఎందుకు అంటాడు కళ్యాణ్. వెళ్ళురా వెళ్ళి హగ్ చేసుకోరా అనేసి అంటే ఎందుకు అని అంటే వెళ్ళురా వెళ్ళురా అని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే అంటది. ఇంకా ఇమాన్యుయల్ ఏంటి ఏంటి అంటే నువ్వు కూర్చో, వాడు వెళ్ళి ఏం చేస్తాడో చూడు, నేను చెప్పిందే చేస్తాడు అని చెప్పేసి తనుజ అంటుంటది. ఇంకా అక్కడ కళ్యాణ్ వెళ్ళి పవన్ని హగ్ చేసుకుంటాడు. ఇంకా హగ్ చేసుకున్నది మనకి లైవ్లో కట్ చేసిర్రు, కొద్దిగా చేయించిర్రు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తనుజ అంటది అమ్మాయిలు హగ్ చేసుకుంటేనేమో హగ్ చేసుకునేవాడు, నీకు అమ్మాయిల హగ్గే కావాలారా, అబ్బాయిల హగ్ వద్దా నీకు, ఆడు అంత ప్రేమగా వచ్చి హగ్ చేసుకుంటుంటే డేరా అని అడుగుతున్నావు అని చెప్పేసి తనుజ అక్కడి నుంచి అంటూ ఉంటుంది. ఇంకా పవన్ ఏమో ఏమో ఏం ప్లాన్ చేసిరో అని చెప్పేసి పవన్ అంటాడు. ఇంకా అక్కడ ఇమాన్యుయల్, కళ్యాణ్, తనుజ ఇంకా నవ్వుకుంటూ ఉంటారు.